Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలం ప్రార్థించారా? ఒకవేళ ఈ ప్రశ్న అడిగితే మీలో చాలామంది ప్రార్థన చేశాం అని చెప్తారు. కొంతమంది సమయం దొరికినప్పుడు ప్రార్థించు వారిగా ఉంటారు. దేవుని ప్రియబిడ్డలారా, మనము అన్ని సమయాలలో ప్రార్థించాలి, తప్పు కాదు. అయితే శక్తివంతమైనటువంటి ప్రార్థన మనం ఎప్పుడు ప్రారంభించాలో తెలుసా? జీవిత రహస్యం ఏంటో తెలుసా? ఎప్పుడు ప్రార్థిస్తే మనము నిశ్చయముగా ఫలితాలు చూడగలమో తెలుసా? దేవుని వాక్యం నుంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేసి మీ కొరకు ప్రార్థన చేస్తాను. విలాప వాక్యముల గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేయి లేదా మొరపెట్టుము అని దేవుని వాక్యంలో చూస్తాం. ఎవరైతే జీవితంలో రేయి మొదటి జామున పెందల కడనే లేచి మొదటి జామున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి లైఫ్ అంతా కూడా సక్సెస్ అవుతారు. పరిచర్య చేస్తూ ఉంటే సక్సెస్ అవుతారు, వ్యాపారంలో సక్సెస్ అవుతారు. రేయి మొదటి జామున, first hours of the day, రేయి మొదటి జామున పెందల కడ లేచి ఏ పరిస్థితి అయినా దేవుని సన్నిధిలో మోకరించి, కనీసం ఒకవేళ నీవు చెయ్యలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఒక అర్ధగంట అయినా నువ్వు మోకరించి చూడు, ఖచ్చితంగా ఆ రోజు విజయం చూస్తావు. ఒక మాట చెప్పమంటారా? ఈరోజు ఓడిపోక తప్పవు అనే పరిస్థితుల్లో కూడా దేవుడు ఓటమిని చూడకుండా నిన్ను గెలిపిస్తాడు. రే మొదటి జామున ప్రార్థన చేయి, ఖచ్చితంగా ఓడిపోకుండా నిరంతరము విజయం చూస్తావు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. రేయి మొదటి జామున లేచి ప్రార్థించు వారిగా మేము ఉండాలని ఈరోజు మాట్లాడు. అట్లా ఎవరైతే తీర్మానం తీసుకున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి గొప్ప విజయమేమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.